ఏముడ్రా, ఎలాగుంతిరి? సెక్కనంతిరా?
సెక్కనే ఉంతిం నాన్న.
బాగా చదువుతంతిరా?
సూపర్ చదువుతాంతింలే.
మీ మేస్టర్ ఇప్పుడే కనబడినాడే. మీరట 7వ తారీఖు అరకు వెళ్తాంతిరా?
ఏ నాన్న, మా స్కూల్ నుంచి తీసి పెడుతున్నారులే.
ఏందకు తీసి పెడుతున్నారేరా?
ఏందకు తీసి పెడుతున్నారంటే బిస్కెట్లు, చాక్లెట్లు కొనియడానికిలే. ఒరే, నీ పల్లా కురని. ఓ నాన్న, ఏందకు తీసి పెడుతున్నారంటే, ఇదో చెప్తా నేనే. ఈ 7వ తారీఖేమో ప్రపంచ ఆరోగ్య దినోత్సవంలే. మన పాడేరు ఐటీడీఏ ఉన్నది కదా, ఆ ఐటీడీఏ సంస్థానసము సరిగ్గా ఒక 6 మాసాల నుంచి
మన ఏజెన్సీ 11 మండలాలు ఉన్నది కదా, అక్కడ నసము ఆశ్రమ స్కూళ్ళు, గిరిజన స్కూళ్ళు, గురుకులాల స్కూళ్ళు, ఏకలవ్య స్కూళ్ళు ఉన్నది కదా, ఈ స్కూళ్ళు అంతకము సరిగా ఒక 6 మాసాల నుంచి మన అల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఏఎస్ దినేష్ కుమార్ సారము, ప్రణవ సంకల్ప యోగ సమితి వ్యవస్థాపకులు పతంజలి శ్రీనివాస్ సార్కేమో మా బొట్టెలకి శుభ్రం నేర్పి మరి మా జిల్లాకు మంచి పేరు తేవాలి అని చెప్పినారులే సార్. జిల్లాకే కాదురా బాబు, రాష్ట్రానికి కూడా తే అంతేమో.
నీవు ఇంకా ఎరినావా? రాష్ట్రానికి కూడా కాదే బాబు, మన దేశానికి ఏకం గిన్నీస్ రికార్డు కోసం చేస్తాంతేమమ్మా ఇది.
అబ్బా, ఏంది ఏంది అంతా వరుస చేస్తాంతీరు మీరు?
ఇదో నాన్న చెప్తాను విను. సరిగామో ఇప్పుడు తక్కువ లేదు నాలుగు మండలాల నుంచి జీ మాడుగులు, పాడేరు, హుకుంపేట, అరకువేలి, ఇన్ని వాటి స్కూల్ నుంచి సరిగా ఒక 20,000 మంది స్టూడెంట్స్ వెళ్తాంతి, ఆండ మొగ కలిపి మళ్ళా.
వెళ్తాంతీరు కదా, వెళ్ళి ఏం చేస్తారు అక్కడ?
ఏం చేస్తాం మళ్ళా? గోదారి గట్టు మీద రామచిలకయ్యో, జుంకు చిక్క కచిక్క జుంకు చిక్క, ఇలాంటి పాటకు డాన్స్ వేస్తాంలే. ఒరే, నేను ఇక్కడ చెప్తాంతేరా, నీవేంద్రా సొల్లు చెప్తాంతివి? అన్నయ్య వగేరా, అన్నయ్య వగేరా, బుర్ర పీకకే. ఓ మా చెప్పు అమ్మా, బుర్ర నొప్పి ఎత్తాంది.
ఒరే వగ్గేరా, ఏందకు వాడికి అలా చేస్తాంతివి?
అన్నవయ్యబ్బా. ఏం లేదమ్మా, ఈ నాలుగు మండలాల నుంచి మొత్తం 55 స్కూల్ నుంచి సరిగా 20,000 మంది వెళ్తాంతిం కదా. ఇప్పుడు సూర్య నమస్కారాలు అక్కడ చేయిస్తారులే. ఈ అరకు వ్యాలీ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ దగ్గరలే 108 నిమిషాలకే 108 సూర్య నమస్కారాలు చేస్తాంలే. ఈ అయ్యగారు పెందల పూట మేస్టర్కి ఒక్కో నమస్కారం సమంగా చేయడు వీడు. 108 నమస్కారాలు ఎలా చేసేస్తాడు మళ్ళా. ఒరే పల్లకుంటా ఇందాకలని మళ్ళీ వడ్డించడమా? వద్దురా బాబాయ్, మనకెందుకు బాధ, పల్లకుండా వాళ్ళ.
లే, నీవు చెప్పులే.
అంతా వాడు జనాలు కదా, 20,000 మంది కదా. ఎలాగైనా ప్రపంచ రికార్డు మనం గిన్నీస్ బుక్ కొట్టాలని, భారతదేశానికి మన ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానం ఇలాంటిది ఉండాలని మన అల్లూరు జిల్లా కలెక్టర్ సారు ఏఎస్ దినేష్ కుమార్ సారము యోగా చెప్పేటి సార్కము బాగా బుట్టలకి నేర్పోనంగా మాకు బోలెడు నేర్పినారులే. పెందలు పెందలు లెక్సిపోయి ఉమ్మన్ ఉమ్మన్ నీళ్ళు తాగి మళ్ళా యోగా శుభ్రం చేస్తే గిన ఈ చర్మ వ్యాధులు అంటేది, మలబద్ధకము, ఎలా చురుకుగా చదువుకుంటాము, చురుకుగా పనిచేస్తాము, ఇలాంటిదంతా బాగా నేర్చుకోవాలని మన అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు ఏఎస్ దినేష్ కుమార్ సారు, మలాము మన అల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ సారు డాక్టర్ అభిషేక్ గౌడ గారు ఎంజే భలే మా అందరికి ప్రోత్సాహం చేస్తున్నారులే. అందుకే మీరు కూడా ఎలాగైనా 7వ తారీఖు అక్కడికి వచ్చేయడు. నా మల్లేష్ మామ ఆటో ఉన్నది కదా, అది పట్టించేయడు. మా ప్రోగ్రామ్ చూడు కానీ మళ్ళీ వెళ్ళిపోనాడు మరి.
అప్ప ఒకటురా, ఎలాగైనా మేము కూడా వస్తామే. మీ స్కూల్కి వచ్చినప్పుడు 200, 300 జనాలు అంటున్నారు. అలాంటి దగ్గర నీకు పోల్చేసాలా నేను. అలాంటిది 20,000 మంది జనాలంటే అబ్బారే అమ్మా, సరిగా చిన్న మోదకొండమ్మ పండుగలాగానే.
వీడు కనబడకపోయినాడు అనుకున్నాను, కరీయను కదా కనబడతాడు.
రై పల్లకుంటావా?
వద్దురా బాబు, నాకెందుకు, నేను పల్లకుంటానులే.
వింటేవి కదా నాన్న, మరి మన వాళ్ళు కూడా చెప్పాయి, సూర్యమామకి ప్రసాద్ మామకి అందరికి చెప్పాయి. అలాగే అంతే, నేను వెళ్ళిపోతాను మరి, బస్సుకు టైం అయింది. మన ఊరు వాట్సాప్ గ్రూపులు కూడా పెట్టేస్తానులే ఇలాగని. ఇలాంటి అవకాశం మళ్ళీ ఎప్పుడు వచ్చినో ఏమో.